ఇప్పుడు పనిచేస్తూ చేస్తూ నాకు కొత్త ఆలోచన వచ్చింది.
अब मेरे मन में काम करते करते एक नया विचार आया, मैं पहली बार आपको
నేను మీ ముందు మొదటిసారి చెప్తున్నాను. నేను 100 రోజుల గురించి ఆలోచించేవాణ్ణి. ఇప్పుడు 125 రోజుల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది.
125 दिन मजबूर हो गया और एक्साइटिंग।
నాకు ఉత్సాహంగా కూడా ఉంది. నేను చూశాను, మొత్తం ప్రచారంలో
मैं देखा कि पूरे फर्स्ट टाइम
మొదటిసారి ఓటర్లు యువతరంలో కోరికల్ని చూస్తున్నాను. నేను వారి ఆకాంక్షలను ఫీల్ అవుతున్నాను.
तो मैं
నేను బహుశా ఈ రోజుల్లో అనౌన్స్ చేయబోతున్నాను. నేను ఇక 125 రోజులు పనిచేయాలనుకుంటున్నాను.
अब
100 రోజులకు ప్లాన్ చేసుకున్నాను.
100 दिन दिया
మరో 25 రోజులు జోడించాలనుకుంటున్నాను.
और जोड़ना चाहता हूँ प्योरली मैं यूथ को आप
పూర్తిగా యూత్ కోసమే. మీరు నాకు ఐడియాలు ఇవ్వండి. మీరు నాకు మీ ప్రయారిటీస్ చెప్పండి. అంటే నేను 25 రోజులు పూర్తిగా దేశంలోని యువత కోసం డెడికేట్ చేయాలనుకుంటున్నాను.
टोटली डेडिकेट
125 రోజులు పనిచేస్తాను. 100 నుంచి 25 రోజులు ముందుకెళ్తా.